నాకు ప్రీతికరమైన కర్మలు చెయ్యండి, నన్నే పరమగతిగా నమ్ముకోండి, దుష్కర్మలకు పాపకార్యములకు దూరం ఉండండి, అట్టివారి వెంబడి నేనెప్పుడూ సంచరిస్తుంటాను, అట్టి భక్తులను కాపాడుతుంటానని భగవంతుడు హామీచ్చినాడు. ఇది ఎక్కడైనా ఉన్నదా స్వామి? ఎక్కడా మీరు చెప్తున్నారు? మాకు నిదర్శనం కావాలా అని మీకు సందేహం కలగవచ్చును, ప్రశ్న ఉదయించవచ్చును. మహాభారతంలో సభాపర్వమునందు రెండు శ్లోకములున్నాయి. అది ద్రౌపదీమాత ప్రార్థించింది. కృష్ణ కృష్ణ మహాయోగిన్ విశ్వాత్మన్ విశ్వభావన పాహి మాం ప్రసన్నాం పాహి గోవింద కురు మధ్యే వశీదతీం. కృష్ణ నన్ను రక్షించుము. కౌరవులు ద్రౌపదీమాత వస్త్రమును పట్టి వస్త్రవిహీనగా చేయాలా ఆ అని ఒక్క సంకల్పము చే దుష్ట సంకల్పం వల్ల వస్త్రాపహరణం కలిగించాలనే భావన చేత దుర్యోధనాదులు సంకల్పించి ఆ పరమభక్తురాలను బాధించినప్పుడు బంధించి బాధ పెట్టుచుండగా అప్పుడు గోవింద ద్వారకావాసిన్ కృష్ణ గోపీ జనప్రియ కౌరవై పరిభూతామాం కిం న జానాసి కేశవ. ఓ కేశవ, ఓ కృష్ణ, గోవింద ద్వారకావాసి కృష్ణ గోపీజనప్రియ, ఈ కౌరవుల మధ్యలో నన్ను నేను బంధింపబడ్డాను, వీళ్ళు నన్ను బాధిస్తున్నారు కృష్ణ, కిమ్న జానాసి, నన్ను నా గురించి నువ్వు తెలుసుకుంటలేవా కృష్ణ అని ఏడిసింది. కృష్ణుడు రాలేదు. ఆ ఏడుపులో సందేహ సందేహం కలిగి ఏడ్చింది, ఒక అహంభావనతో ఏడిసింది, అహంభావనతో ఏడిసింది. ఆ ఏడుపు ఏడిసింది. మనం కూడా దేవుని గురించి ఏడుస్తున్నాం, తిట్టుతూ ఏడుస్తున్నాం. ఆ దేవుడు ఏ నన్ను కాపాడతలేడు, నాకు ఇది ఇస్తలేడు, అది ఇస్తలేడు, ఇది ఇస్తలేడు, నువ్వు భావ్య సంపదలు మీరు కోరుకుంటూ ఏడుస్తున్నారు. ఆ భావ్య సంపదలు ఇస్తే భగవంతుడు వీళ్ళు నన్ను మర్చిపోతారు, జన్మ జన్మలు తిరుగుతుంటారు, ముక్తి పొందలేరని మీకు ఇస్తలేడు దేవుడు. అది ఇస్తే అహంకారం మమకారంలో మునిగి నన్ను మర్చిపోతారనే భావన చేత సిరి సంపదలు ఎక్కువిస్తే కొంతమంది అందులో మునిగి దైవాన్ని మర్చిపోతారని దేవుడు ఇవ్వడు. ఇక్కడున్న సభలో ఉన్న వాళ్ళు తిండికి తిండి లేక, బట్టలు లేక, ఇల్లు లేని వాళ్ళు ఉన్నారా?
అందరికీ ఉన్నాయి. నిజమైన భక్తులకు తినటానికి, ఉండటానికి, కట్టడానికి తప్పకుండా ఇస్తాడు భగవంతుడు. ఇది సత్యము. ఈ మూడు ఉండగా మీరు కోరుకుంటే అది అతి ఆశ, దురాశ. దురాశ వల్ల దుఃఖం ఏర్పడుతుంది. భగవంతుని కోరుకోవాలి, స్వామి ఏమిస్తావని ఇష్టం, ఏమన్నా ఇవ్వు, నాకు మోక్షం కావాలి, అదొక్కడు కోరుకోండి. ఏమన్నా ఇవ్వు, ఇస్తే దాన ధర్మాలు చేస్తాను, ప్రాణసేవ చేస్తాను, ఇవ్వకపోతే నీ ఇష్టం, అది నీ సేవ చేసుకుంటే తరిస్తా అని భగవంతుని పైన భారం వేసుకొని వెళితే దేవుడు అట్టి భావన కలిగి విశ్వభావన, విశ్వశ్రేయస్సుకై పరితపిస్తూ ప్రాణసేవ నిమిత్తమే మీరు పరితపిస్తున్నటువంటి భక్తులను ఎంతవరకైనా తీసుకెళ్తాడు. లోకసేవ చేయట నిమిత్తమై ఏ సంపదలు నీకు ఇవ్వగలుగుతాడు. కొంచెం మీలో స్వార్థము, ఇల్లు గురించి, ఒళ్ళు గురించి, పిల్లల గురించి, ఏ సంపద నిమిత్తమై దేవుని ప్రార్థన చేస్తే ఎక్కువ ఇస్తే ఇది దోపిడీ చేసి నరకాన్ని పొందుతాడు భక్తుడని కూడా ఇవ్వడు. అది కూడా గ్రహించండి. అందుకోసమే భగవంతుని నమ్ముకోవాలా, ఏమని నమ్మాలా? నీకు ఇచ్చినా లోక శ్రేయస్సుకై పరితపిస్తున్నటువంటి వారికి, విశ్వశాంతికై పరితపిస్తున్నటువంటి పుణ్యపురుషులు పరమశాంతిని, ఆత్మశాంతిని పొంది తీరుతారు. అనుకున్నది అన్ని సాధించగలుగుతారు. తన అవసర అవసరాల నిమిత్తమై తన అవసరాల నిమిత్తమై ప్రార్థించే వాళ్ళకు అంతవరకు ఇస్తాడు. ఇది తినటానికి, ఉండటానికి, కట్టడానికి తప్పకుండా భక్తులకు భగవంతుని నమ్ముకున్నటువంటి భక్తునికి లేమి అనేది ఉండదు, తప్పకుండా అన్నీ ఉంటాయి. అందుకోసమే ఆ ద్రౌపది మాత ఆ సభయందు ఆ వస్త్రాపహరణం చేసే సమయంలో కృష్ణ నన్ను రక్షించుము, గోవింద ద్వారకావాసిన్ కృష్ణ గోపీ జనప్రియ కౌరవై పరిభూతామా కిం న జానాసి కేశవ, జానాసి కృష్ణ తెలుసుకుంటలేవా, గోవింద ద్వారకావాసి కృష్ణ గోపీ జనప్రియ పాహిమాం నన్ను రక్షించు తండ్రి, నన్ను కాపాడు తండ్రి అని వేడుకుంది. గోవింద ద్వారకావాసిన్ కృష్ణ గోపి జనప్రియ కౌరవై పరిభూతామాం, ఈ ప్రాణులు, ఈ దుష్టులు, దుర్మార్గులు ఈ సభలో నన్ను బంధించినారు, కౌరవుల మధ్యలో బంధింపబడి తల్లడిల్లుతున్నాను కృష్ణ, నన్ను జానాసి కృష్ణ జానాసి కేశవ, కేశవ కృష్ణ జానాసి తెలుసుకుంటలేవా, ఏమి నీకు తెలియదా అని అహంభావంతో ప్రార్థించింది ఆ ప్రార్థన.
ప్రార్థన కన్నీటి దారలు కారుస్తుంది, కానీ అహంభావం ఏం తెలుసుకుంటలేమో, వచ్చి రక్షించవచ్చు కదా ఏమి అని భావనతో ఏడిచింది. ఆ ఏడుపులో కూడా నిరహంకారుల ఏడవాలి. అహంకారంతో ఏడిస్తారా మీ గతి అంతే. ద్రౌపదికి అదే పట్టింది. వెంటనే తప్పు తెలుసుకుంది. కృష్ణ ఇంత ఆలస్యమైంది ఎందుకు వస్తలేవంటే నా ప్రార్థనలో లోపముందని వెంటనే తెలుసుకుంది పుణ్యాత్మురాలైన ఆ ద్రౌపదీ మాత. వెంటనే తెలుసుకొని కృష్ణ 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 మహాయోగిన్ విశ్వాత్మన్ విశ్వభావన ప్రసన్నాం పాహి గోవింద కురుమధ్యే వశేదతీం. కృష్ణ కృష్ణ మహాయోగి విశ్వాత్మ విశ్వభావన ప్రసన్నాం పాహి, నన్ను పాహి ప్ర నా నాకు దర్శనమిచ్చి నన్ను కాపాడుము. కురుమధ్యే వశీదతి, మీ కౌరవుల మధ్య నుండి బంధింపబడి దుఃఖిస్తున్నాను తండ్రి రక్షించు. పాహి ప్రసన్నాం పాహి గోవింద కురుమధ్యే వశీదతి అని ఎప్పుడైతే ప్రార్థన చేసింది, ఇప్పుడు సంపూర్ణమైన ప్రార్థన, సంపూర్ణమైన శరణాగతి పొంది ప్రార్థన చేసింది. కృష్ణ కృష్ణ మహాయోగిన్, కృష్ణ కృష్ణ మహాయోగిన్ ఓ యోగీశ్వర, విశ్వాత్మన్ విశ్వమంత నిమిడీకృతమైన పరబ్రహ్మవు, ఈ నీ విశ్వమంత నిమిడీకృతమైన పరమాత్మము, అన్ని హృదయ అందరి యొక్క హృదయాంతరాలంలో నిమిడీకృతమైన జ్యోతి స్వరూపుడవై భాషిస్తున్నావు, ఈ ప్రపంచానంతా నడిపిస్తున్నావు పరమాత్మవై. విశ్వాత్మన్ విశ్వభావన విశ్వస్వరూపుడవై ఉన్నావు, ఈ విశ్వంలో ఉండి విశ్వం నడిపించే పరమాత్మ నువ్వే. ప్రసన్నాం పాహి గోవింద, నాకు దర్శనమివ్వు, నన్ను కాపాడుము. ప్రసన్నాం పాహి గోవింద కురుమధ్యే వశీదతీం, నన్ను రక్షించని ఆ ముందు ప్రార్థనలో ఒక్క చేత చీర చెరుగిలా గట్టిగా పట్టుకొని కృష్ణ రా రా అని ప్రార్థించింది. కానీ ఆ దు దుశ్శాసనుడు అజ్ఞాని, తెలియని అజ్ఞాని, ఆ వస్త్రాపహరణం చేసే సమయంలో కృష్ణ ఇక్కడ నేను రక్షించుకోలేనని చెప్పి రెండు చేతులు పైకెత్తింది. కృష్ణ నన్ను రక్షించుమని ఎప్పుడు ప్రార్థన చేసిందో అంతటా విశ్వాత్మను విశ్వభావన అని చెప్పింది కదా, విశ్వమంత నిమిడీకృతమైన పరబ్రహ్మవు నువ్వే అన్నప్పుడు అంతటా నిమిడీకృతమైన పరబ్రహ్మం అక్కడే ఉండి ఆ వస్త్రములు ప్రసాదించినాడు కృష్ణ పరమాత్మ. అవి వస్తూ ఉన్నాయి, దుశ్శాసనుడు లాగుతూ ఉన్నాడు, అజ్ఞానికి తెలుసుకోలేదు. నేను ద్రౌపది యొక్క ఆ వస్త్రాపహరణము, వస్త్రములు లాగుతున్నాను అనే భావన చే లాగినాడు. ఆ దివ్య దృష్టితో అనగా ద్రౌపది మాత తెలుసుకుంది. ఆ అంతర్వాహిని ఆ దివ్య అనంతమైన చీరలు వస్త్రములు వస్తూ ఉన్నాయి, లాగి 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 కుప్పలు పడిపోతున్నాయి. ఎక్కడికల్లా వస్తున్నాయా ఈ చీరలు అని ఆ అజ్ఞాని తెలుసుకోలేదు. లాగుతున్నాడు. ఆ సభాసదులెల్లరు ఏమి అన్ని చీరలు వందల చీరలు పడిపోతున్నాయి, ఇదేమి ఏమి విచిత్రమని ఆశ్చర్యంతో చూస్తున్నారు. లాగి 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 స్పృహ తప్పి పడిపోయినాడు, ఆ చీరల పైన పడిపోయినాడు. అది తప్పు, బాధించినందుకు ఫలితం అనుభవించినారు. కానీ అప్పుడు కృష్ణ పరమాత్మను స్మరణ చేస్తూ ఉన్నది. ఆ సభాసదులెల్లరు కూడా పుణ్యపురుషులకు ఇది ఆశ్చర్యం కలిగించింది, పాప పురుషులకు ఏమి తెలుసుకోలేదు. ఆ సభానంతరము ద్రౌపది మాత కృష్ణును ప్రార్థించినారు. ఆ చీరలన్నీ తీసుకొని వెళ్ళి తన ధర్మపత్నులకు ఇచ్చినారు కౌరవాదులు. వంద మంది అందరూ కట్టుకున్నారు. ఈ చీరలు ఎంత బాగున్నాయి, ఎంత బాగున్నాయి, ఆశ్చర్యచకితులైపోయినారు. ఆ కట్టుకొని ఆ ఆ పతిదేవులతో ఎంత బాగున్నాయని చెప్పి అందరూ ఆ ఆనందంగా చిరునవ్వులు చిందిస్తూ ఒక సాధ్విని బంధించినారు, బాధ పెట్టినారు అనుకోలే వాళ్ళు, నవ్వుతూ ఉన్నారు. కట్టుకున్న తర్వాత అన్ని చీరలు మాయమైనాయట. అందరూ ఏ స్త్రీని ఏ సాధ్విని అవమానించాలనుకున్నారో వారే అవమానమైపోయినారు. పరమభక్తులను ఎవరు బాధించాలనుకుంటారో వాళ్ళే బాధపడుతారు అని శాస్త్రము. చెడపకురా చెడెదవు అని శాస్త్రము పుట్టింది. అప్పుడు ఎవరిని బాధ పెట్టాలా, నా వల్ల ఎవరు బాధపడాలని ఎవరు అనుకుంటారో వారే బాధపడుతారు. గో గోడకు వేసిన బంతి ఎదురొచ్చి తగిలినట్టుగా పుణ్యపురుషులను ఎవరు బాధ పెట్టాలనుకుంటారో తిరిగి వాళ్ళే దుఃఖమునకు గురి అవుతారని మహాభారతము చెప్పుచున్నది. ఇది సభాపర్వమునందు ద్రౌపదీమాత శ్రీకృష్ణును ప్రార్థించినటువంటి ఘట్టమును మీరు చూసుకొనవచ్చును. అందుకోసమే గోవింద ద్వారకావాసిన్ కృష్ణ గోపీ జనప్రియ కౌరవై పరిభూతా మాం కిం న జానాసి కేశవ కృష్ణ కృష్ణ మహాయోగిన్ విశ్వాత్మన్ విశ్వభావన పా ప్రసన్నాం పాహి గోవింద కురుమద్యేవ సేదతీం అని శ్లోకమును చెప్పింది. ఆ భగవంతుని అనుగ్రహం వల్ల బంధ విముక్తురాలయ్యింది.